హలో అండి, welcome to our channel santoshveena volgs. ఈరోజైతే మేము ఫుల్ వర్షం పడేటప్పుడు అయితే సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక వెళ్ళినాకనైతే మేమైతే ఏమేమి ఐటమ్స్ కొనుక్కున్నామో ఒకసారి చూడండి. నేనైతే ఫుల్ కన్ఫ్యూజన్ అండి. అక్కడికి వెళ్ళినాకల్లా అయితే ఇది తీసుకోవాలా అది తీసుకోవాలా అంటూ చుట్టూ చూస్తే ఎన్ని సామాన్లు ఉంటాయో, కానీ మనం తీసుకున్నట్టుగానే బిల్లు కూడా చార్టెడ్ అవుతుంది. అయితే నేను మాత్రం లిమిటెడ్గానే తీసుకున్నాను, అవసరమైనవి తీసుకొని మళ్ళీ ఒక ఆశీర్వాద్ పిండి అయితే ఉండాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే అప్పుడప్పుడు చపాతీ తినబుద్ధి వస్తే వెంటనే మనం చేసుకోవడానికి అయితే ఇంట్లోనైతే ఆశీర్వాద్ ఉండాలి కదా.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
ఓకే, ఇప్పుడైతే నేనైతే రవ్వ తీసుకుంటా అనుకున్నాను. కొంచెం ఆ ప్యాకెట్ అయితే పెద్దగా ఉంది, అందుకనేసి మళ్ళీ అక్కడనే పెట్టేశాను. ఇప్పుడు నేనైతే మా ఆయనని అడిగితే అతను ఏమంటున్నాడంటే, అయ్యే అద్దులే మరి వేరే చూడు అని చెప్తే మళ్ళీ చిన్నది ఒకటి తీసుకున్నా.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఇప్పుడు మొత్తం ఒకసారి మార్ట్ అయితే చూసేయండి, సూపర్ మార్ట్ ఒకసారి ఎలా ఉందో. ఇక మేమైతే అవన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చినాకనైతే ఫుల్ వర్షం పడుతుంది కాబట్టి మళ్ళీ కర్రీ ఏం చేయడం అని చెప్పేసి నైట్కి అయితే నేనైతే అన్నం అయితే పోపేసిన. ఇప్పుడు అన్నం అయితే నేను ఎట్లా పోపెత్తున్నాను ఒకసారి చూడుర్రి. ఇప్పుడైతే అన్నం అయితే పోన్కేసుడు అయితే చేస్తున్నా. ఒకసారి అయితే మీరు చూడుర్రి ఎంత మంచిగా వేసిందో.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు.
ఫుల్ వర్షం పడేటప్పుడు వేడి వేడి అన్నం పోన్కేసుకుంటే మంచిగా ఉంటుంది, అవునా కాదా? కిందనైతే కమెంట్ చేయండి. ఓకే, ఇప్పుడైతే నేను చేసే ప్రాసెస్ అయితే ఒకసారి చూసేయండి. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. పల్లీలు ముందే నూనెలో వేసుకున్నాను, ఎందుకంటే పల్లీలు పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే నేనైతే అన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ అయితే వేసేసుకున్నాను. బాగా కలిపేసి ఇప్పుడు అందులో చిటికెడంత పసుపు వేసుకున్నాను. తర్వాత నేనైతే అది బాగా కలిపేసి ఇక కొంచెం మగ్గనిచ్చాను. ఒక టూ త్రీ మినిట్స్ అయితే దాన్ని బాగానైతే మగ్గనిచ్చాను. ఆ తర్వాత అది బాగా గోలినాక ఇప్పుడు నేను అవన్నీ చాలా బాగా ఫ్రై అయినాయి. ఫ్రై అయినాక ఇప్పుడైతే నేను ముందుగా వండి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని అయితే నేను ప్రొద్దున పెట్టింది కొంచెం మిగిలి ఉండే దాన్ని నేనైతే ఇక పోపు వేసుకుంటే ఎలా అయినా వేడే అవుతుంది కదా. ఇక మళ్ళీ నేను అన్నం ఏం బియ్యం ఏం పెట్టలేదు, ఉన్న అన్నంని నేనైతే పోన్కి అయితే వేసేసినాను. అయితే కొంచెం సాల్ట్ వేసుకొని అది కూడా బాగా కలిపేసి ఇప్పుడు ఈ స ఈ కలిపిన పచ్చిమిర్చి ఏ మిశ్రమంలోనే ఇప్పుడైతే నేను అన్నం కూడా వేసేసుకుంటాను. ఇక అన్నం అయితే ఇద్దరికి సరిపడానైతే వేసేసాను, ఎందుకంటే మా ఆయన నాకే కాబట్టి అన్నం ఇక కొద్దిగానైతే వేసేసా. వేసినాకనైతే బాగా కలిపిన, కానీ ఇంకొంచెం అన్నం అయితే మిగిలింది. ఇక అట్నే పక్కకి పెట్టేసి సరిపోయేంత అన్నం అయితే తాలింపు అయితే వేసుకున్నాం. తాలింపు వేసుకున్నాక తాలింపు వేసుకున్నాకనైతే వేడి వేడిగా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నం తినేసాం. ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.